హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. వర్షాకాలంలో ఎవరికైనా కానీ కొంచెం స్పైసీగా వేడివేడిగా మసాలా ఫుడ్స్ లాంటివి తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇవాళ మనం ఒక మంచి చట్నీ రెసిపీ స్పైసీగా వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉండేలాగా చేద్దాము. దానికోసం మనం ముందుగా ఒక 4 లేదా 5 వరకు టమాటాలని శుభ్రంగా కడిగేసుకొని నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చీలు కూడా ఒక 6 లేదా 7 మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీరని కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇవన్నీ ఇలాగా రెడీ అయిపోయిన తర్వాత ఒక బాండ్లీ పెట్టేసి కొంచెమే ఆయిల్ వేసి దాంట్లోకి ఒక 2-3 యాలక్కాయలు, 2-3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవి మనకి మంచి మసాలా ఫ్లేవర్ని ఇస్తాయన్నమాట చట్నీకి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటే కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటోస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి మనకి బాగా మగ్గిపోవాలన్నమాట. టొమాటోలో ఉండే నీరు మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అవసరమైనప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చు. ఇవి కాస్త సాఫ్ట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. అయితే కొత్తిమీరని మనం ఇక్కడ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదన్నమాట. జస్ట్ కొత్తిమీర వేసిన తర్వాత ఒక 3 to 4 minutes వరకు ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది కాస్త చల్లారనిచ్చేసి మనం మిక్సీ జార్లో వేసేసుకొని చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా రుబ్బుకోవాలి. అయితే వీటితో పాటు మనం ఇక్కడ టొమాటోలు వేసాం కాబట్టి ఎక్కువగా చింతపండు ఏం పట్టదు, కొంచెం చింతపండు పడుతుంది అంతే. అలాగే ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, చట్నీకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. చాలా చాలా కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే ఈ మసాలాస్ని, ఈ చింతపండు కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి కాస్త బెల్లం పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీలో పోపు కోసం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత పోపు అంతా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఇక్కడికి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదన్నమాట. ఇలాగా పోపు రెడీ అయిన తర్వాత పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకోవడమే. అయితే మనకి ఈ చట్నీ వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టొమాటోతో పుదీనా కలిపి చేసిన, కొత్తిమీర కలిపి చేసిన చాలా టేస్టీగా ఉంటుంది.